నమస్తే అండి. శనివారము ఏకాదశి, కార్తీక మాసం కదండి, అందుకే సాయంత్రం కూడా దీపం పెట్టేశానండి స్వామి అమ్మవార్ల దగ్గర. తులసికోట దగ్గర అందుకు దీపం పెట్టేసి బయట గడప దగ్గర అందుకు దీపాలు పెట్టేశామండి. పెట్టేసి ఇంకా పెళ్ళికి రెడీ అవుతున్నామండి. మా ఇంటికి దగ్గరలో ఉండే వాళ్ళది పెళ్ళి అనమాట. అందుకు పెళ్ళికి రెడీ అయినాము. ఇక్కడ మా అమ్మాయి రెడీ అయిందండి, మా అబ్బాయి ఇక్కడ రెడీ అయినాడు, ఇంకా నేను కూడా రెడీ అయినాను. అందరం పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. నైట్ ఫంక్షను ఇక్కడే అండి. వారి ఇండ్లు ఇన్ని స్టార్టింగ్లో అనే వస్తుంది వాళ్ళ ఇండ్ల తర్వాతనే ఇంకా లోపలికి వెళ్తేనే మేము ఉండే ఇండ్లు వస్తుందండి. ఇది స్టార్టింగ్లోనే అనమాట, మెయిన్ రోడ్డుకు దగ్గరలోనే ఉంది. ఇది పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు అనమాట, వాళ్ళది పెళ్ళి. ఇంకా ఫంక్షన్ హాల్కి వచ్చేసామండి. ఇక్కడ పెళ్లి కొడుకు, ఇక్కడ పెళ్లి కూతురు అండి. ఫంక్షన్ హాల్ ఇదంతా. ఫంక్షన్ హాల్లో కార్తీక మాసం కాబట్టి శివయ్యను పెట్టారండి. ఇంకా శివయ్య దగ్గర మా అబ్బాయి మా అమ్మాయి అందరం ఫోటోలు దిగామండి ఇక్కడ. ఇంకా లోపల కూడా పద్మావతి దేవి శ్రీనివాసులు ఉన్నారనమాట. అక్కడ కూడా ఫోటోలు దిగాము. మా పిల్లలు ఇక్కడ దిగు, ఇక్కడ ఫోటో తీయ, ఇట్లా ఫోటో తీయని ఫోటో తీపించుకుంటున్నారండి. నేనే ఫోటో తీస్తున్నాను వాళ్ళిద్దరికి. ఇందాక మా అబ్బాయికి తీశాను కదా, ఇప్పుడు మా అమ్మాయికి తీస్తున్నాను. వాళ్ళిద్దరు మొక్కు స్వామిని మొక్కుతున్నట్లు ఫోటో తీశాను అనమాట. ఇక్కడ లోపల పద్మావతి అమ్మవారు శ్రీనివాసులు ఉన్నారనమాట. ఇంకా అక్కడ కూడా ఫోటో తీశానండి. మా పాప చెప్పులు లోపలికి తీసుకొచ్చింది, వద్దు బయట వదిలిపెట్టరాప అంటే మళ్ళీ బయట బయట వదిలిపెట్టొచ్చిందండి. ఇక్కడ కూడా ఫొటోస్ వీడియోస్ అందుకు తీసుకున్నాము. తర్వాత ఇక్కడ పారిజాత పూలు ఉన్నాయండి. మా అమ్మాయి కోసం అంటే నైట్ అస్సలు కోయకూడదు, అయినా చెట్టు నుంచి కూడా కోయకూడదు, కింద వన్నీవే తీసేసుకొని స్వామికి పూజ చేయాలి అని చెప్పాను. ఇక్కడ పూలన్నీ చాలా చక్కగా విచ్చాయండి నైట్ అన్నమాట. స్మెల్ కూడా సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా ఇటు సైడ్ ఒక చెట్టు ఉంది, అటు సైడ్ ఒక చెట్టు ఉందండి. ఈ చెట్టు దగ్గర కూడా ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత నైట్ భోజనాలు అన్నమాట. చపాతి, పన్నీర్ కర్రీ, స్వీటు, వంకాయ కర్రీ, కలర్ రైస్ అన్నమాట. అవి తినేసాము. ఇంకా మళ్ళీ మార్నింగు టిఫిన్ అన్నమాట. పొంగలి, ఉప్మా, ఇడ్లీ, వడ, సాంబార్, చట్నీ అన్నమాట. అవి తినేసాము. ఇంకా తినేసి ఇక్కడ పెళ్లి మండపం దగ్గరకు వచ్చేసామండి. జీలకర్ర బెల్లం పెట్టిస్తున్నారు అయ్యవారు పెళ్లి కూతురు పెళ్లి కుమారునికి పెళ్ళి అనమాట. పదిన్నరకు అట్లా అయిపోయింది. మామూలుగా అయితే పదికే అన్నారు. ఇంక ఎట్లయినా కానీ పెళ్ళి అంటే లేట్ అవుతుంది కదండి. కరెక్ట్ టయానికి జీలకర్ర బెల్లం పెట్టించారు. తర్వాత ఇంకా పెళ్ళి అనమాట.
పెళ్లి కూతురు వాళ్ళది ఒంటిమిట్ట అండి, పెళ్లి కొడుకు వాళ్ళది జమ్మలమడుగు అనమాట. ఇంకా ఇప్పుడు పెళ్లి కొడుకు తరపున మేము పెళ్లికి వచ్చామన్నమాట. పెండ్లి మటుకు జమ్మలమడుగులోనే అండి, ముద్దనూరు రోడ్లో నానుబాల ఎల్లప్ప ఫంక్షన్ హాలు అక్కడ అనమాట. మాకు దగ్గరలోనే ఉంది. ఇక్కడ పెళ్ళికి వచ్చాము. ఇప్పుడు వరుడు వధువుకు తాళి కట్టే సమయం అన్నమాట. తాళి కడుతున్నాడు, అందరికీ చూపించేసి తాళి కడుతున్నాడు అనమాట ఇక్కడ. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత భోజనం చేసుకొని ఇంక ఇంటికి వచ్చామండి. ఇంకా భోజనం చేసిన వీడియో అప్లోడ్ వీడియో తీయలేదండి. ఇక్కడ తలంబ్రాలు అందుకు వస్తూ ఉన్నారు చూడండి. ఇవి ప్లాస్టిక్ ఉంటాయి కదండి, బాల్స్, తలుకులు, మెరుపులు అట్లాంటివి ఏం వేయలేదండి. బియ్యము గులాబీ రేకులే అండి వేసేసి తలంబ్రాలకి వాళ్ళు వాడింది. అవన్నీ ప్లాస్టిక్ అయితే ఏం వాడలేదు, గులాబీ రేకులు అవే వాడారనమాట. చూడండి పెళ్లి కూతురు ఎట్లా నవ్వుతా ఉందో. ఇద్దరు బాగున్నారండి, ఈడు జోడు బాగా సరిపోయినారు, చక్కగా ఉండారనమాట. ఇది ఇక్కడ అండి గులాబీ రేకులు వేస్తూ ఉన్నారు చూడండి. అవి బెన్ కలర్ కలరు బెలూన్స్ మాదిరి బాల్స్ వచ్చాయి కదా, అవి కానీ మెరుపులు కానీ తలుకులు కానీ ఇట్లాంటివి ఏ వాడలేదండి. గులాబీ రేకులు బియ్యమే అండి తలంబ్రాలకు. ఈ విధంగా తలంబ్రాలు అన్నీ అయిపోయాయి అయిపోయినాయండి. అరుంధతి నక్షత్రం చూడడం అన్నీ అయిపోయాయి. ఇంకా ఫోటో దిగే వాళ్ళు ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఇంకా భోజనానికి వెళ్ళే వాళ్ళు భోజనానికి వెళ్తున్నారు అనమాట. ఇంకా మేము ఇంటికి వచ్చేసామనండి. ఇంటికి వచ్చేసి మా వారికి అనమాట ఇంకా అన్నమును, ఇది సీమంకాయ అనమాట. కొంతమంది సీమంకాయ అంటారు వీటిని, కొంతమంది బెంగళూరు వంకాయలు అంటారు అనమాట. ఇంకా వీటిని తాలింపు చేస్తున్నాను మా వారికి. అన్నం వండేసానండి, ఇంకా తీవి కోసేసి తాలింపు చేస్తున్నాను. పైనుండే చెక్క అంతా తీసేయాలండి. చెక్క అంతా తీసేసి లోపల ఉండే గుజ్జు కోసేసి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా ఇప్పుడు తాలింపు చేస్తున్నానండి. సేమ్ సొరకాయ ముక్కలు ఉన్నట్టు ఉన్నాయండి, కానీ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి వీటిలో. ఇవి తాలింపు చేసుకోవచ్చు, పప్పులో పెట్టుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా వాడచ్చు అండి. టేస్ట్ కూడా బాగుంటుందండి. ముక్కలు కూడా త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇంక ఈరోజు వ్లాగ్ ఇదేనండి. రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారండి. బ్లౌజ్ పీసు ఒకటి, సీని పండు, ఆకొక్క తాంబూలం అవన్నీ ఇచ్చారు. ఇంకా అది కూడా వీడియో తీయలేదండి. హడావిడిగా హడావిడిగా మా వారికి భోజనానికి లేట్ అవుతుందనేసి వచ్చేసి ఇంకా అన్నము ఈ సీమంకాయ తాలింపు చేశామండి. ఇంకా షాప్ దగ్గరకు వస్తే మా వారి ఇంటికి వెళ్ళేసి అన్నం తినేసి మళ్ళీ షాప్కు మూడుకు వచ్చేసారనమాట. ఈ డే అంతా ఈరోజు ఈ విధంగా సాగిందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సీమంకాయ తాలింపు బాగుందో లేదో మీరు కూడా ట్రై చేసి చూడండి.